గణపతి పండుగ అంటే Ganesh chaturthi హిందూ మతంలో ముఖ్యమైన పండుగ. ఇది గణేశుని జన్మదినాన్ని జరుపుకుంటుంది. ఆయన అడ్డంకులను తొలగించేవాడు, gyanam మరియు బుద్ధి దేవుడు. ఈ పండుగ మనకు అనేక జీవిత పాఠాలను నేర్పిస్తుంది. గణపతి నుంచి మనం ఏం నేర్చుకోవాలో ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. ఒకసారి ఒక యువకుడు ఉండేవాడు. పేరు అర్జున్. అతను ఒక చిన్న పట్టణంలో పెరిగి పెద్ద నగరంలో ఉద్యోగం చేస్తున్నాడు. జీవితం అతనికి ఎప్పుడూ సవాళ్లతో నిండి ఉండేది. ఉద్యోగంలో ప్రమోషన్ రాకపోవడం, స్నేహితులతో విభేదాలు, కుటుంబంలో ఆర్థిక సమస్యలు. అతను ఎప్పుడూ అసంతృప్తిగా, ఆందోళనగా ఉండేవాడు. ఒకరోజు Ganesh chaturthi పండుగ సమయంలో అతను తన ఇంటి దగ్గరలోని మండపంలో గణేశుడి విగ్రహాన్ని చూస్తూ ఆలోచనలో పడ్డాడు. ఈ గణపతి ఎందుకు అంత ప్రసిద్ధి? ఆయన ద్వారా మనం ఏం నేర్చుకోవాలి అని అనుకున్నాడు. అప్పుడు అతని మనసులో గణేశుడి కథలు, ఆయన రూపం నుంచి వచ్చే పాఠాలు ఒక్కొక్కటిగా గుర్తుకు వచ్చాయి. అర్జున్ తన జీవితాన్ని ఆ పాఠాలతో పోల్చుకుంటూ ఒక విశ్లేషణాత్మక ప్రయాణం మొదలుపెట్టాడు. ఇది అతని జీవితాన్ని మార్చిన కథ. మొదటి పాఠం అడ్డంకులను అధిగమించడం. గణేశుడు విఘ్నేశ్వరుడు, అడ్డంకులను తొలగించేవాడు. అర్జున్ గుర్తు చేసుకున్నాడు. తన ఉద్యోగంలో ఒక ప్రాజెక్టు ఫెయిల్ అయినప్పుడు అతను నిరాశపడి వదిలేశాడు. కానీ గణేశుడి కథలో ఆయన తన పెద్ద తలతో కూడా అన్ని సవాళ్లను ఎదుర్కొన్నాడు. ఇది విశ్లేషించుకుంటే జీవితంలో అడ్డంకులు అనేవి అవకాశాలుగా మార్చుకోవాలి. అర్జున్ ఆలోచించాడు. ఫెయిల్యూర్ అంటే ముగింపు కాదు, అది ఓర్పును పరీక్షించే సమయం. గణేశుడు మనకు చెబుతున్నది సమస్యలను ధైర్యంతో ఎదుర్కోవడం ద్వారా మనలోని బలాన్ని కనుగొనాలి. అప్పటి నుండి అర్జున్ తన ప్రాజెక్టును మళ్లీ ప్రయత్నించి సక్సెస్ చేసుకున్నాడు. రెండో పాఠం వినయం. గణేశుడి పెద్ద తల, చిన్న ఎలుక వాహనం. ఇది వినయాన్ని సూచిస్తుంది. అర్జున్ తనను తాను పోల్చుకున్నాడు. అతను ఒకసారి ప్రమోషన్ వచ్చినప్పుడు అహంకారంగా మారాడు, స్నేహితులను అవమానించాడు. కానీ గణేశుడు దేవతలలో అగ్రగణ్యుడైన సాధారణ ఎలుకను తన వాహనంగా ఎంచుకున్నాడు. విశ్లేషణగా చూస్తే వినయం అంటే గొప్పతనాన్ని సాధారణంగా ఉంచడం. అహంకారం మనల్ని ఒంటరిని చేస్తుంది, కానీ వినయం మనల్ని అందరికీ అందుబాటులో ఉంచుతుంది అని అర్జున్ అనుకున్నాడు. ఆ తర్వాత అతను తన స్నేహితులతో మళ్ళీ కలిసి వినయంగా మాట్లాడడం మొదలుపెట్టాడు. ఫలితంగా సంబంధాలు మెరుగుపడ్డాయి. మూడో పాఠం gyanam మరియు నిరంతర శిక్షణ. గణేశుడి పెద్ద తల జ్ఞానాన్ని సూచిస్తుంది. అర్జున్ తన జీవితంలో జ్ఞానాన్ని విస్మరించాడు. ఉద్యోగంలో కొత్త స్కిల్స్ నేర్చుకోకుండా స్థిరంగా ఉండిపోయాడు. గణేశుడు మహాభారతాన్ని వ్రాసినవాడు, జ్ఞానాన్ని సంరక్షించేవాడు. విశ్లేషణాత్మకంగా జీవితం అనేది నిరంతర శిక్షణ ప్రక్రియ.
gyanam లేకుండా మనం అజ్ఞానంలో మునిగిపోతాం. గణేశుడు మనకు చెబుతున్నది ప్రతిరోజు నేర్చుకోవడం ద్వారా మన మనస్సును విస్తరించాలి అని అర్జున్ గ్రహించాడు. అతను ఆన్లైన్ కోర్సులు చేసి తన కెరీర్ను ముందుకు తీసుకెళ్లాడు. ఇక నాలుగో పాఠం, ఎక్కువ వినడం, తక్కువ మాట్లాడడం. గణేశుడి పెద్ద చెవులు, చిన్న నోరు. ఇది స్పష్టమైన సందేశం. అర్జున్ ఎప్పుడూ తన సమస్యలు మాట్లాడుతూ ఇతరుల మాటలు వినకుండా ఉండేవాడు. దీంతో కుటుంబంలో విభేదాలు వచ్చాయి. విశ్లేషించుకుంటే వినడం అంటే అర్థం చేసుకోవడం, మాట్లాడడం కంటే వినడం మనసుకు మరిన్ని దృక్పథాలను ఇస్తుంది. గణేశుడు మనకు బోధిస్తున్నది మనస్సును ఓపెన్గా ఉంచి ఇతరుల అనుభవాల నుండి నేర్చుకోవాలి అని అర్జున్ అనుకున్నాడు. అతను తన కుటుంబ సభ్యుల మాటలు శ్రద్ధగా వినడం మొదలుపెట్టి సమస్యలను పరిష్కరించుకున్నాడు. ఇక ఐదో పాఠం, అనుసరణ మరియు మార్పు స్వీకరణ. గణేశుడి కథలో ఆయన తన దంతాన్ని విరిచి కలముగా మార్చుకున్నాడు. మార్పును అనుసరించడం. అర్జున్ తన జీవితంలో మార్పులకు భయపడేవాడు. ఉదాహరణకు నగరం మారినప్పుడు అలవాటు కాకుండా బాధపడ్డాడు. మార్పు అనేది అభివృద్ధికి మార్గం. దాన్ని ధైర్యంగా స్వీకరించాలి. గణేశుడు చెబుతున్నది అనుసరణ లేకుండా మనం స్థిరంగా ఉండిపోదాం. మార్పును అంగీకరిస్తే కొత్త అవకాశాలు వస్తాయి అని అర్జున్ గ్రహించాడు. అతను కొత్త నగరంలో అలవాటు చేసుకుని మరిన్ని అవకాశాలను కనుక్కున్నాడు. ఇక ఆరో పాఠం, విడుదల చేయడం మరియు కృతజ్ఞత. గణేష్ విసర్జనలో విగ్రహాన్ని విడుదల చేస్తాం, కానీ ఆయన తిరిగి వస్తాడని తెలుసు. అర్జున్ తన గత సంబంధాలను విడుదల చేయకుండా బాధపడుతున్నాడు. విడుదల అంటే అనుబంధాలను కృతజ్ఞతతో వదిలేయడం. అది మనకు శాంతిని ఇస్తుంది. గణేశుడు మనకు నేర్పేది గతాన్ని వదిలి కృతజ్ఞతతో ముందుకు వెళ్ళాలి అని అర్జును అనుకున్నాడు. అతను పాత బాధలను విడిచిపెట్టి కొత్త జీవితాన్ని మొదలుపెట్టాడు. ఇక ఏడో పాఠం, క్రొత్త ప్రారంభాలు. గణేశుడు కొత్త ప్రారంభాల దేవుడు. అర్జును తన జీవితాన్ని మార్చాలని నిర్ణయించుకున్నాడు. ప్రతిరోజు కొత్త ప్రారంభం. గణేశుడు మనకు చెబుతున్నది గతాన్ని వదిలి కొత్త అవకాశాలను స్వీకరించాలి. ఇది జీవిత చక్రం. ముగింపులు కొత్త మొదలులకు మార్గం అని అర్జున్ గ్రహించాడు. ఈ పాఠాలతో అర్జున్ జీవితం మారిపోయింది. గణేశుడు కేవలం దేవుడు కాదు, ఒక గురువు. ఆయన రూపం, కథలు మన జీవితాన్ని విశ్లేషించుకుని మెరుగుపరుచుకోవడానికి సాధనాలు. పండుగ ముగిసినా అర్జున్ మనసులో గణేశుడి పాఠాలు శాశ్వతంగా నిలిచిపోయాయి. అతన్ని మరింత బలవంతుడిని చేశాయి. ఇలాంటి విశ్లేషణాత్మక దృక్పథంతో మనమంతా గణేశుడి ద్వారా మన జీవితాన్ని మార్చుకోవచ్చు. జై గణేష.